మీరేం పట్టుకున్నారో దాని మీద నిలబడాలి, దాని మీద నిలబడాలి. స్థిరత్వం లేనటువంటి చాలామంది వెళ్ళిపోతూ విడిపోతూ పారిపోతూ ఉంటారు. కొన్ని రోజులు మన దగ్గర ఉంటారు, తర్వాత వేరే చోటకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలామందిని చూసాం. కొన్ని చోట్ల ఇది మన దగ్గర జరుగుతుంది, మన యూనివర్సిటీల్లో నుంచి వచ్చిన వాళ్ళు తప్ప బయట సంఘాల్లో ఉన్నటువంటి ఈ సేవకుల దగ్గర ఎలాంటివి ఉండవండి. మీరు ఎప్పుడైనా చూసారండి బయట సంఘాల్లో ఆ చర్చికి వచ్చేవాడు ఎప్పుడైనా విడిపోవడం మీరు ఎప్పుడైనా చూసారా? మీరు చచ్చిపోయేదాకా ఆ చర్చికే వస్తాడు పాపం ఆయన, చనిపోయే వరకు కూడా ఆ విశ్వాసి ఆ చర్చికే వస్తాడు, మీకులాగా అక్కడే కూర్చుంటాడు. నేను సాగర్ గారిలాగా మాట్లాడేయాలని అనేది బయటి సంఘాల్లో ఉండదు. అది మీరు చూడండి కావలిస్తే. నేను సాగర్ గారిలాగా మాట్లాడేయాలి, నేను మరి సతీష్ కుమార్ గారిలాగా మాట్లాడేయాలని ఉండదు. 1,00,000 మంది వచ్చినా 3 లక్షల మంది వచ్చినా అక్కడే కూర్చుంటారు. సేవకుడు ఇక్కడే ఉండి చెప్తూ ఉంటాడు వాక్యం. చూసారా? అలాంటప్పుడు కొంచెం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. కానీ మనకు పట్టుకున్నటువంటి ఇది ఏంటో కానండి, స్థిరంగా ఒక చోట ఉండరు. అలా ఉండని వాళ్ళ గురించి కూడా బైబిలు చాలా గొప్ప సంగతులు చెప్పింది. అలాగ ఎందుకు ఉండరో, ఏం ఆశిస్తున్నారో, ఏం తెలిసిపోయింది అంటున్నారో ఈరోజు ప్రసంగంలో నేర్చుకుందాం. ఎందుకంటే సంఘములోకి వచ్చిన తరువాత సాధారణంగా విడిపోకూడదు, సాధారణంగా వెళ్ళిపోకూడదు. మరలా చెప్తున్నాను ఏమా, సంఘంలో నుంచి విడిపోవాలంటే ఆ పాస్టర్ గారు ఓ వ్యభిచారో, ఓ తాగుబోతో, ఓ దుర్మార్గుడో, ఒక దొంగో, ఒక అబద్ధికుడో అయితేనే వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. అర్థమైందమ్మా? ఆ పాస్టర్ గారు ఒక వ్యభిచారి కానీ, ఒక త్రాగుబోతు కానీ, ఒక దొంగ కానీ, ఏమా ఒక కన్నింగ్ నేచర్ గలవాడు అయినప్పుడు వాడి దగ్గర ఉండకూడదు, వెళ్ళిపోవాలి, అక్కడ ఉండకూడదు. కానీ ఒక మంచివాడి దగ్గర నుంచి వెళ్ళిపోకూడదు. ఎప్పుడు ఒక మంచి సేవకుల దగ్గర నుంచి వెళ్ళిపోకూడదు. వాక్యం తెలియలేదనుకోండి పాపం వాళ్ళకి తెలిసింది చెప్తున్నారు, కానీ ఆయన క్యారెక్టర్ బాగుంటుంది, వాళ్ళ కుటుంబం ప్రార్థనలో ఉంటుంది, వాళ్ళ బిడ్డలు బాగుంటారు, వాళ్ళని చూసి మనం భక్తి నేర్చుకోవచ్చు. అక్కడ ఉండాలి. ఇదేంటనియా వాక్యం సరిగ్గా చెప్పదాకా ఉండమంటారు అనకండి. ఏమండి, తెలియక చెప్పేవాళ్ళు ఉన్నారు కదండి, మీకు తెలిస్తే వాళ్ళకి చెప్పండి. విన్నారమ్మా? మీకు తెలిస్తే వాళ్ళకి అయ్యగారు అలా కాదండి, ఇలాగుందండి, ఇలాగుందండి వాక్యం అని చెప్పండి. సరి చేసుకుంటారు. సరి చేసుకోలేదనుకోండి, అప్పుడు మీరు మంచి నిర్ణయం తీసుకోవచ్చు. అంతేగాని 2 పాఠాలు విని ఒక నెల రోజులు ఆయన కూడా తిరిగి వాళ్ళ దగ్గరికి వచ్చి చక్కమని చెక్కేసేసి ఇంకొక చోట ప్రిన్సిపల్ అనిపించుకుంటానికి, ఇంకొక చోట సేవకుడు అనిపించుకుంటానికి, ఇంకొక చోట బ్రదర్ అనిపించుకోవడానికి, సంఘాలని సమాజాన్ని పాడు చేస్తున్నటువంటి ఆ పాడుపడినటువంటి సందర్భాలలో ఈరోజు మనం ఉన్నాం.
మనుషులు ఎవరిని కుదిరించట్లేదు. ఒక్కొక్కడు రోజుకో కొత్త బోధ తీసుకొస్తున్నాడు. ఇద్దరు యెహోవాలు ఉన్నాడని ఒకడు, అబ్బే యేసు ప్రభు దేవుడు కదా అని ఒకడు. వింటున్నారండి? వింటారా? యేసు ప్రభు పుట్టలేదని ఒకడు, పుట్టాడని ఒకడు. వింటారా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం తీసుకోవాలని ఒకడు, అబ్బే లేదండి పేతురు గారు యేసు నామంలో బాప్తీసం ఇచ్చారని ఒకడు. అర్థం కాని గజిబిజిగా ఉన్నటువంటి కాంట్రవర్సీ ఉన్నటువంటి వీటిని బట్టి ఏమండి, అర్థం కాని సందర్భాలను బట్టి చక్కగా చర్చించుకోవాలే తప్ప వేరే అయిపోకూడదు. కొంతమంది అంటూ ఉంటారు, మేము ఏజెన్సీలకు సేవకు వెళ్తున్నాను అంటారు. ఏజెన్సీలో సేవకు వెళ్తుంటే మనకి సహవాసం ఏది? నీకు సహవాసం ఏది? నీకు నాకు బోధ వద్దా? ఏమా, నేను పబ్లిక్ స్పీకర్ని, బయట మాట్లాడుతూ ఉంటాను, వేదికల మీదకి వెళ్తూ ఉంటాను, ఏమా మంచి మంచి మీటింగ్స్ పెట్టేస్తూ ఉంటారు తమ్ముళ్ళు. మరి నాకు అవసరం లేదా వాక్యం? నాకు బోధ అవసరం లేదండి? నాకు కూడా కావాలి, నేను కూడా నేర్చుకుంటూ ఉంటాను. తమ్ముడు మాట్లాడుతున్నప్పుడు ఎన్నో విషయాలు నేను నేర్చుకుంటాను. చెప్పాను కదా, రాజశేఖర రెడ్డి మాస్టర్ తమ్ముడు కానీ, ఇంకా మన దగ్గర ఉండే తమ్ముళ్ళు ఉండేవారు, వాళ్ళు చెప్పినప్పుడు కానీ, ఇంకా లక్ష్మణ్ చెప్పినప్పుడు కానీ, సత్యబాబు చెప్పినప్పుడు కానీ. అంతేకాదు, మరి నాతో మీటింగ్స్ పెట్టిస్తారు తమ్ముళ్ళు, నాకు ముందు మాట్లాడతారు. మనం విజయవాడ వెళ్ళాను, నిన్నటిదాకా విజయవాడలో జరిగే మీటింగ్స్, అక్కడ బాలాజీ గారు అని మా ప్రియులు ఉన్నారు, చాలా మంచి ఆయన అండి. ఏమండి, ఆయన ఆ సంఘం పెట్టించింది మీటింగ్స్. ఆయన చెప్పినప్పుడు కూడా నేను తెలుసుకుంటూ ఉంటాను. ఇందులో నాకు తెలిసింది మీకు తెలియకపోవచ్చు, మీకు తెలిసింది నాకు తెలియకపోవచ్చు. ఇందులో ఎవరు గొప్పోళ్ళు? అందరూ కూడా దేవుని బిడ్డలే, అందరూ నేర్చుకునేవాళ్ళమే. నాకు బోధ కావాలి, మీకు ప్రియులారా, నేను ఒక్కడిని చెప్పాలనుకున్నది దయ్యం అది.
కాబట్టి బోధ కావాలి.
నాకే తెలుసు అనుకుంటే దయ్యం అది. ఎందుకంటే విభజించి పాలించేది, విడగొట్టేది దయ్యం అండి. మీరు గమనించాలి. వింటారమ్మా? విడిపోతాను అనుకున్న వాడిని ఏం పట్టుకున్నది? దయ్యం. తెలీదు మనకు, అది కనపడదు కదా. లేదా నేను వెళ్ళిపోయాను అనుకుంటూ ఉంటాం మనం. తెలుసా మీకు? విభజించాలి అన్నది దయ్యం, కలపాలి అన్నది దేవుడు.